హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో cauliflower టొమాటో కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. 3 నుంచి 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక టీ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన ఈ కర్రీకి రుచితో పాటు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి cauliflower ముక్కలను వేసుకోవాలండి. cauliflowerను మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవాలి. cauliflowerకు పురుగు అనేది తొందరగా వస్తుందండి. అందుకని వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఈ cauliflower ముక్కలను ఒక్క నిమిషం ఉంచేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా తీసుకున్న cauliflower ముక్కలను ఆయిల్లో ఒక్క నిమిషం సేపు ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి మనం తీసుకున్న cauliflower క్వాంటిటీకి డబుల్ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది మంచి గ్రేవీగా వస్తుంది. టమాటా ముక్కలు వేసేసి కదపకుండా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వలన టమాటా ముక్కలు అనేవి తొందరగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఈ కర్రీని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలండి. మరీ లో ఫ్లేమ్లో పెడితే cauliflower ముక్కలు అనేవి మెత్తగా అయిపోయి కర్రీ అనేది అంత రుచిగా అనిపించదు. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టి మరొక 5 నిమిషాల సేపు ఉడికించుకోండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి రుచికి సరిపడ సాల్టు, పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకొని తిరిగి మూత పెట్టి మరొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే టమాటాలు అనేవి మెత్తగా గుజ్జులా ఉడికిపోతాయండి. ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు కారాన్ని వేస్తున్నాను. కారం వేసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఒక్క నిమిషం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గర పడి చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ ఏమైనా తగ్గితే యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, cauliflower tomato curry అనేది రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపించిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.